Busy జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహార పదార్థాల సేకరణ, కాలుష్యం మరియు ఇతర కారణాల వలన గర్భం ధరించడం చాలా కష్టమైపోతుంది. కొన్ని సహజ ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మీరు తల్లి అవడాన్ని అవి సులభతరం చేస్తాయి. అవేమిటో చూద్దాం. ప్రస్తుతం మనం అనుసరిస్తున్న బిజీ జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహార పదార్థాల సేకరణ, కాలుష్యం వంటి వాటి వలన గర్భం దాల్చడం కూడా చాలా కష్టంగా మారిపోయింది, అవునా? కానీ కొన్ని రకాల సహజ ఆహార పదార్థాలు మీరు తల్లయ్యే అవకాశాలను చాలా వరకు మెరుగుపరుస్తాయి. సిట్రస్ జాతికి చెందిన పండ్లు. త్వరగా గర్భం దాల్చాలి అనుకునేవారు పాటించే ఆహార ప్రణాళికలో విటమిన్ సి అధికంగా గల ఆహారాలను తప్పక కలుపుకోవాలి. ఈ విటమిన్ సాధారణంగా సిట్రన్ జాతికి చెందిన పండ్లలో అధికంగా ఉంటుంది. ఇవి మహిళలలో ప్రత్యుత్పత్తిని వేగవంతం చేస్తాయి. పాల ఉత్పత్తులు. సంతానోత్పత్తికి పెంచడంలో పాలు మరియు పాల ఉత్పత్తులు గొప్పగా సహాయపడతాయి. వీటిలో ఉండే ఎఫ్హెచ్ఎస్ మరియు ఎల్హెచ్ హార్మోన్ల ఉత్పత్తిని శరీరంలో పెంచి సంతానోత్పత్తి అవకాశాలను రెట్టింపు చేస్తాయి. దానిమ్మ పండు. స్త్రీ మరియు పురుషులలో సంతానోత్పత్తిని పెంచడంలో దానిమ్మ పండు ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇవి మహిళలలో గర్భాశయానికి మరియు లోపలి భాగాల్లో రక్త ప్రసరణను పెంచుతుంది. మరి పురుషులలో వీర్యకణాల సంఖ్యతో పాటు వాటి నాణ్యతను కూడా రెట్టింపు చేస్తుంది. కావున పిల్లల కోసం ప్రణాళిక రూపొందించుకునేవారు రోజూ దానిమ్మ విత్తనాలను లేదా జ్యూస్ తాగడం చాలా మంచిది. ఖర్జూరం లేదా డేట్స్. ఖర్జూరం లేదా డేట్స్ ఉండే విటమిన్ మరియు మినరల్లు సంతానోత్పత్తిని పెంచుతాయని పలు అధ్యయనాలలో పేర్కొనబడింది. ఖర్జూర పండ్లలోని విత్తనాలను తొలగించి కొత్తిమీర కలిపి గ్రైండ్ చేయగా వచ్చిన పేస్ట్ను రోజూ ఒక గ్లాసు పాలలో తాగడం వలన మహిళల్లో సంతానోత్పత్తి మెరుగుపడుతుంది. Thanks for watching. Please subscribe our channel.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరింత ఆరోగ్య సమాచారం కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.